అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ శివరాత్రి మీరందరూ బాగా జరుపుకున్నారని, ఆ శివయ్య ఆశీర్వాదాలు మీ మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీతో పాటు కూడా ఆ శివయ్య మమ్మల్ని కూడా చూడాలని ఆశిస్తున్నాను. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి అంటే అదొక పండగలాగా ఉండిద్ది కదా. ఎన్ని రాత్రులు ఉన్నా సరే ఆ రోజు మాత్రము ఒక విశిష్టత ఉందనిపించింది. ఎందుకో తెలియదు కానీ ఒక రకమైన తెలియని ఆనందం కలిగిద్ది. ప్రతిసారి నేను ఎప్పుడైనా సరే పుట్టమన్ను దొరికితే పుట్టమన్నుతో తయారు చేస్తాను. ఈ సంవత్సరం నాకు పుట్టమన్ను దొరకలేదు. సో ఇంట్లో ఉన్న చెట్ల కోసం తీసుకున్న మట్టితోనే నేను చిన్న శివలింగాన్ని తయారు చేస్తున్నాను. అది కూడా సాయంత్రము దీపారాధన కోసము, అలాగే విశిష్ట కాలము అంటే మనకి లింగ ఆవిర్భావం అయ్యే సమయం ఉండేది కదా, 12 నుంచి స్టార్ట్ అయ్యి. సో ఆ టైంలో కూడా అభిషేకం కోసము ఇంట్లోనే నేను అభిషేకం చేస్తాను. సో నాకు వచ్చినట్టు నేను అభిషేకం చేస్తాను. నాకు రాలేకపోతే యూట్యూబ్లో ఎంతోమంది పెద్దవాళ్ళు అభిషేకం ఎలా చేయాలి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వీడియో పెట్టుకొని అయినా చేస్తాను. కానీ ఖచ్చితంగా మాత్రము ఉపవాసం ఉండి జాగరణ చేసి ఖచ్చితంగా ఆయనకు అభిషేకం అయితే చేస్తాను. శివయ్య గురించి ఏం చెప్తాం చెప్పండి. ఆయనకి ఎటువంటి ఆభరణాలు అవసరం లేదు, అలంకరణలు అంతకన్నా అవసరం లేదు. నా దగ్గర ఏమీ లేదు శివయ్య నీకు ఏమైనా ఇవ్వడానికి అంటే ఒక బెల్లం ముక్క ఇచ్చినా సరే చాలు. అయ్యో బెల్లం ముక్క కూడా లేదు అంటే చాలే అమ్మ కొంచెం నీళ్ళు వేయి సరిపోతుంది అనుకో. నీళ్ళు వేస్తేనే ఆయన తృప్తి పడిపోతారు. అయ్యో నా దగ్గర ఇంకేం లేవు అంటే చెట్టు ఆకునే తీసుకున్నాడు కదా, అంతకు మించిన ఆయన ఏముంటుంది చెప్పండి. మనం బయటికి చెప్పుకోలేని బాధలు మనసులో ఎంతో మనం అల్లాడిపోతూ ఉంటాం. మనం బయటికి చెప్పుకోకుండా ఆయన దగ్గర నుంచున్నా చాలు, ఆయనకి ఎలా తెలిసిపోయిద్దో నాకు అర్థం కాదు. అలా నా జీవితంలో జరిగిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. నేను బయటికి చెప్పలేని కూడా మౌనంగా ఆయన ముందు నుంచి చెప్పినవి కూడా ఆయన నాకు నెరవేర్చాడు. అందుకే నేను ఆయన అంటే అంత ఎక్కువ ఇష్టం అనిపించింది నాకు. ఒక తండ్రిలాగా నేను ఫీల్ అవుతూ ఉంటాను. అందరికీ తండ్రి, కానీ నాకు ఇంకా తండ్రిలాగా అని ఫీల్ అవుతూ ఉంటాను. సో రాత్రి అభిషేకం కోసం నేనైతే ఇంట్లో కొన్ని ఏర్పాట్లు చేసుకున్నాను. పాలు, పెరుగు, అలాగే విభూది, కొబ్బరికాయ, బిల్వ పత్రాలు, అలాగే పువ్వులు ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. హనీ కూడా తెచ్చుకున్నాను. బిల్వ పత్రాలు ఆఖరి వరకు దొరకలేదండి, లాస్ట్ మినిట్లో దొరికినాయి. అది కూడా ఆయన అనుగ్రహం అని అనుకుంటున్నాను. ఈ శివరాత్రికి అయితే జాగరణ కూడా చేస్తున్నాను. ప్రతి సంవత్సరం ఉంటాను, ఈ సంవత్సరం కూడా ఉంటున్నాను అనమాట జాగరణ. అసలు ఉపవాసం ఉన్నా కూడా రవ్వంతా కూడా నీరసం కూడా లేదండి. అసలు ఉపవాసం ఉండి రాత్రి పూజ చేసి ఇవన్నీ చేసినా కూడా అంత రవ్వంతా కూడా నీరసం లేదు, అలా ఉంది.
అయితే మొదటిసారి నేను చాగంటి గారి ప్రవచనం వీడియో చూశాను ఇన్స్టాగ్రామ్లో. అంటే తడి బియ్యంతో ఆయన అభిషేకం చేస్తే మంచిది 8 నామాలతో అనేసి ఆ వీడియో క్లిప్ కూడా పెట్టుకొని తడి బియ్యం అప్పటికప్పుడు నానబెట్టి పెట్టాను. నిజంగా శివరాత్రికి నేను ఎటువంటి ప్రసాదం నైవేద్యాలు చేయలేకపోయాను, బెల్లం ముక్క ఆయనకి సమర్పించాను. అయినా నా శివయ్య మాత్రం ఖచ్చితంగా నేను ఉండాలి, జాగరణ చెయ్యాలి అనుకున్నాను, చేపించుకున్నాడు. ఇలాగే ప్రతి సంవత్సరం అయితే ఎంత బాగుంటుంది అనిపించింది కదా. ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండిద్ది. ఒక పని మనం చేసాము అంటే మనస్ఫూర్తి మనసు అక్కడ పెట్టి చేస్తే ఇది అవ్వదు అన్న పనులు కూడా అవుతాయి. అలాంటిది ఎన్నో జరిగాయి నాకైతే నా జీవితంలో. మా బాబు పుట్టిన దగ్గర నుంచి కూడా ఆయన నాతోనే ఉన్నాడు అనుకుంటున్నాను. ఈ సంవత్సరం అయితే గుడికైతే నేను వెళ్ళలేకపోయాను, ఆ టైం సెట్ అవ్వలేదు. మా వారిని పిల్లల్ని పంపించాను. ఇంతకీ మీరు ఈ శివరాత్రి ఎలా జరుపుకున్నారు, గుడికి వెళ్ళారా లేదా అనేది కామెంట్ చేయండి. అంటే ఈ వీడియోకి ఎంతకన్నా ఏం చెప్పాలో నాకైతే తెలియట్లేదు, ఏం వాయిస్ ఓవర్ ఇవ్వాలో కూడా నాకు అర్థం కావట్లేదు. కాకపోతే నేను ఆ వీడియో క్లిప్కి వాయిస్ ఇస్తున్నప్పుడల్లా, అభిషేకం చూస్తున్నప్పుడల్లా తెలియని ఆనందం అయితే మనసులో ఉంది. ఆ వీడియో నేను పోస్ట్ చేయాలి కాబట్టి వాయిస్ ఏదో ఒకటి ఇవ్వాలి కాబట్టి చెప్తున్నాను. నేను ఏం చెప్తున్నానో కూడా నాకు తెలీదు. ఒకవేళ తప్పేమైనా ఉంటే కనుక నన్ను క్షమించండి. సో ఇంట్లోనైతే తృప్తిగా ఇలాగ చిన్నగా నేను పూజ చేసుకున్నాను. అది కూడా ఆ శివయ్య అనుగ్రహం వల్ల. ఆ టీవీలో ఈషా ఫౌండేషన్ వాళ్ళది లైవ్ పెట్టుకొని రాత్రంతా జాగరణ చేశాను. తెలియకుండానే కళ్ళంటి నీళ్ళు కూడా తెప్పించాడు శివయ్య. ఈ రోజు అయితే వీడియో అయితే ఇక్కడ వరకే పెడుతున్నాను అనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. కొద్దిగా సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. మీకు నచ్చుతున్నా లేదో కూడా కామెంట్ చేయండి. నచ్చితే కనుక షేర్ చేయండి. Thank you so much.